విజయవాడలో పున్నమి ఘాటులో న్యాయమూర్తులకు ప్రత్యేక విందు ఏర్పాటు చేశాడు. అంతర్జాతీయ సదస్సులో పాల్గొనేందుకు వచ్చిన సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులకు చంద్రబాబు విందిచ్చారు. ఆహార పదార్థాల నుంచి సంస్కృతి కార్యక్రమాల వరకు అన్నింటినీ స్వయంగా చూసుకున్న చంద్రబాబు ఈ వ్యవహారాన్ని అత్యంత గోప్యంగా ఉంచారు. ఈ సందర్భంగా పున్నమి ఘాటు వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశాడు. శుక్రవారం మధ్యాహ్నం నుంచే ఎవరినీ ఘాట్ పరిసరాల ప్రాంతాలకు అనుమతించలేదు. విందు నిర్వహించిన ఘాటు వద్ద పర్యాటక శాఖ, పున్నమి గెస్ట్ హౌస్ ఉద్యోగులను కూడా ఆ ప్రాంతంలోకి అనుమతించలేదు. మహాశివరాత్రి సందర్భంగా కృష్ణా నదిలో స్నానం చేసేందుకు వచ్చిన భక్తులకు సైతం వెనక్కి పంపించారు. శివుడి పూజలు చేసుకుంటామని మహిళలు వేడుకున్నా వినలేదు. విందు నిర్వహణ అవసరమైతే సిబ్బంది ఒక ప్రైవేట్ హోటల్ నుంచి పాసులిచ్చి మరీ తీసుకొచ్చారు. ఈ ఫోటోలు బయటకు రాకుండా నిర్వహణ సిబ్బంది వద్ద సెల్ ఫోన్లు లేకుండా ముందు జాగ్రత్త తీసుకున్నారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అధికార కార్యక్రమాలకు సంబంధించిన ఫోటోలు సాధారణంగా విడుదల చేయాలి. కానీ న్యాయమూర్తులకు సీఎం స్వయంగా విందు ఏర్పాటు చేస్తే దాని గురించి మీడియాకు ప్రభుత్వం కనీస సమాచారం, ఫోటోలు ఇవ్వకపోవడంపై జర్నలిస్టులు ఆగ్రహిస్తున్నారు. ప్రస్తుతం ఈ అంశం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. సీఎం స్థాయి వ్యక్తి విందిస్తే అందులో గోప్యత ఎందుకని ప్రశ్నిస్తున్నారు. నిజంగా ప్రజలకు కూడా ఇవే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకింత రహస్యంగా తప్పు చేస్తున్నట్టు, ఎవరికి తెలియకుండా గోప్యంగా ఇలా విందు ఇచ్చి భేటీ అవడమేంటి అని ప్రజల్లో సందేహాలు వ్యక్తమవుతున్నాయి. శుక్రవారం జరిగే సదస్సులో పాల్గొనడానికి గురువారం నగరానికి వచ్చిన న్యాయమూర్తులకు గురువారం రాత్రి చంద్రబాబు నాయుడు ఉండవెల్లి తన నివాసంలో విందిచ్చినట్టు విదితమే.